రైట్, మనమైతే పిఠాపురంలో ఉన్నాం. పిఠాపురంలో మనకి కొట్టే సాయి గారు కనిపించారు. కొట్టే సాయి గారు అంటే అందరికీ తెలుసు. srikalahasti సంబంధించినటువంటి ఇష్యూలో anju yadav సస్పెన్షన్ కూడా మనం రీసెంట్ గా వస్తుంది జరిగిందని చెప్పి వార్తలు వినిపిస్తుంది. దాంట్లో ప్రధానంగా నిజంగా అంటే ఒక గాంధీవాదంలో ఆయన ప్రవర్తించిన తీరు కావచ్చు, దానికి నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఆయనకు వచ్చి ప్రతి janasena కార్యకర్తకి నాయకుడికి అండగా ఉంటానని చెప్పడమే కాకుండా, ముఖ్యంగా కొట్టే సాయి గారి గురించి మనం చెప్తే చాలా మంది జన సైనికులు ఆయన చూసి చాలా స్ఫూర్తి పొందాలి. ఎందుకంటే ఎంత అక్కడ ఉద్రిక్తత పరిస్థితులు ఉన్నా కూడా ఆయన చాలా సమన్వయంగా ఉండి అన్నటువంటి పరిస్థితులు ఎక్కడా janasena పార్టీ వైపు ఒక చిన్న తప్పు కూడా లేకుండా చూసుకున్నటువంటి వ్యక్తి కొట్టే సాయి గారు.
ఆ వెహికల్ ఆపండి. ఎవరికి ఫుడ్ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు? ఎక్కడికి చేస్తున్నారు?
సార్, ఎలా చూస్తారు సార్, మొన్న రీసెంట్ గా మనకు కొన్ని చాలా వార్తలు వచ్చాయి anju yadav గారి సస్పెన్షన్ గురించి.
ఎక్కడికి చేస్తున్నారు? పాస్ ఉండాలి. లోపల ఫుడ్ ఉందా లేదా? ఎక్కడికి వెళ్తుంది? ఎవరి దగ్గరికి వెళ్తుంది?
ఆ టైంలో మీరు కొంచెం ఆ సహనం ఓర్పు మీలో ఉంది కాబట్టే నిజంగా జనసేనకి ఎక్కడా కూడా చెడ్డ పేరు రాకుండా ఈ రోజు మిమ్మల్ని కానీ janasena పార్టీని కానీ అభినందిస్తున్నారంటే మీ ఆ రోజు మీ ఓర్పే.
ఈ సుజుకి వెహికల్ వెనక్కి తీయాలి. వెనక్కి పంపించండి.
ఏమంటారు సార్?
నమస్కారం. ఈరోజు ఆ ఓర్పు నాకు రావడానికి కారణం కేవలం పవన్ కళ్యాణ్ గారే అండి. ఆయన సిద్ధాంతాలు చిన్న చితకే కాదండి. నిజం చెప్తున్నాను, మా భాషలో చెప్తున్నాను, మాకు నేను నేను నా మనసులో నుంచి ఏం మాట్లాడాలని మాట్లాడుతున్నాను. ఆయన సిద్ధాంతాలు, ఆయన నిలబడిన ఇది ఎవరికి రాదండి, ఏ నాయకుడికి రాదు.
బాబు ఎందుకు చేసుకుంటున్నారు? ఇక్కడ లైన్ లో ఉండండి. పాసెస్ దగ్గర చేసి అందరినీ పంపిస్తారు, తోసుకోవద్దు.
ఆయన ప్రతి ఒక్కటి ఒక జన సైనికుడికి కానీ ఒక janasena నాయకుడికి వీర మహిళకి ఆయన తెలియజేసే విధానం చాలా గొప్పగా ఉంటుందండి.
విఐపి వాళ్ళు డొక్కా సీతమ్మ ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్ళాలి.
మనము సమయస్ఫూర్తితో సాధించేది ఎంత పెద్ద విజయమైన సాధిస్తుంది దానికి anju yadav గారి విషయం.
సింగిల్ లైన్ లో ఉంటేనే లోపలికి పంపిస్తారు. One by వన్ సింగిల్ లైన్ లో లోపలికి పంపిస్తారు.
నేను అలా ఓర్పుగా ఉన్నాను కాబట్టి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు దానికి స్పందించారు.
పాస్ చేతిలో పట్టుకోండి, ఒకళ్ళు వెళ్ళండి, ఒకరు నిలబడండి.
ఎందుకురా అంటే ఆయన అనే ఆయన కోరుకునేది కూడా అదే. మనం తిట్టడం వల్ల, మనం కొట్టడం వల్ల, మనం రౌడీయిజం చేయడం వల్ల కాదు, మనం శాంతియుతంగా ఉంటే ఎంత దూరమైనా ఏదైనా కాలకాడికి వస్తుంది. దానికి ఆయన చూసి మనం నేర్చుకోవాలి. నిజంగా ఈరోజు anju yadav గారు వైసీపీ ప్రభుత్వాన్ని చూసుకొని ఎంతో విర్రవీగారు.
janasena వాళ్ళండి వీళ్ళ క్యూ లైన్ అండి.
అక్కడ చాలా మందిని కొట్టారు, ఎంతో ఎంతో మందిని అరెస్ట్ చేశారు, కానీ ఎన్నో కేసులు పెట్టారు.
ప్రతి ఒక్కరు మీ యొక్క పాస్ చేతితో పట్టుకోవాలండి. దయచేసి ప్రతి ఒక్కరు మీ పాస్ చేతితో పట్టుకొని చూపించండి. వివిఐపి మాత్రం వచ్చండి.
కానీ నేను ఆ విషయంలో మాత్రం మా పవన్ కళ్యాణ్ గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తాను.
విఐపి పక్కకి వెళ్ళి వెళ్ళాలండి. విఐపి పక్కన వెళ్ళాలా, వివిఐపి మాత్రం వెళ్ళాలంటే పాస్ లేని వాళ్ళు దయచేసి మిగతా వాళ్ళకి దారి ఇవ్వండి.
ఎందుకురా అంటే ఆయన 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 దగ్గర మీటింగ్ లో మేము విన్న మాటలు కానీ ఆ స్ఫూర్తి కానీ, మనం నిలబడాలి, మనం నిలబడితేనే ఒక ఏదైనా ఒక స్పందన వస్తుంది, ఏ ఒక్క సమస్యకైనా పరిష్కారం దొరుకుతుందని ఆయన చూసి మనం నేర్చుకోవాలి.
పాస్ నేను సింగిల్ లైన్ లో నిల్చండి. దయచేసి అందరూ సింగిల్ లైన్ నిలబడండి. అందరినీ పాస్ లోపల పంపిస్తామండి.
ఆ విధంగానే ఈ రోజు ఆమె ఎన్నో అనేక కేసుల్లో, నా కేసే కాదు, ఆమె భూతందాలో కానీ, అక్రమాల కేసులో కానీ, లంచాల కేసులో కానీ ఈ రోజు కేసులు అనుభవిస్తుంది.
వివిఐపి పాస్ మాత్రం ఇక్కడ విఐపి పాస్ పక్క వెళ్ళాలండి. పాస్ లేని వాళ్ళు మిగతా వాళ్ళకి దారి ఇవ్వండి.
దీనికి అంతా పూర్తి మా పవన్ కళ్యాణ్ గారు ఒక జన సైనికుడు నిలబడిన విధానం ఈ రోజు ఇన్ని కోట్లాది మందికి స్ఫూర్తి.
దయచేసి పాస్ లేని వాళ్ళు మిగతా వాళ్ళకి దారి ఇవ్వండి.
నేను చెప్తున్నాను, ఇది నాకు నాకు వచ్చిన కోసం నేను కాను, ఒక జన సైనికుడికి అండగా నిలబడ్డానికి ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తాను.
నేను దయచేసి అందరూ సింగిల్ లైన్ లో రండి. సింగిల్ లైన్ లో రండి, అందరినీ పంపిస్తాం.
అంటే ఇప్పుడు janasena పార్టీకి సంబంధించి ఆవిర్భావ దినోత్సవం చెప్పాలంటే ఇంత గ్రాండ్ గా పిఠాపురంలో పెట్టడం ఎలా అనిపిస్తుంది సార్?
దయచేసి అందరూ సింగిల్ లైన్ లో రండి.
పదేళ్ల పాటు మీలాంటి వాళ్ళు కూడా ఎన్నో కేసులు, ఇబ్బందులు, దెబ్బలు ఇన్ని
ఏమండి ప్లీజ్, దయచేసి సింగిల్ లైన్.
ఉంది, అందరినీ లోపలికి పంపిస్తాం.
వచ్చిన తర్వాత ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని ఎలా ఫీల్ అవుతున్నారు?
సార్? అది ఫీలింగ్ అనగా దానికన్నా అది వచ్చి తీరుతుంది సార్. ఆయన నమ్మకం అలాంటిది.
దయచేసి అందరూ సింగిల్ లైన్ లో ఉండండి.
ఆయన అన్న మాటలు ఎలక్షన్ ముందు జగన్మోహన్ రెడ్డి భూ అగత్పాతాలని తొక్కుతానన్నాడు చూడండి.
అందరూ సింగిల్ లైన్ లో ఉండండి, అందరినీ లోపలికి పంపిస్తాం. ప్రతి ఒక్కరు పాస్ చేతితో పట్టుకోండి.
అది చిన్న ఆయన ఆత్మవిశ్వాసం ఎంతో గొప్పదో మనం తెలియజేసింది. ఆయన చేసుకున్న పూజలు అయితే ఏమి, జన సైనికుల మీద నమ్మకం అయితే ఏమి, ఆయన మాట్లాడే మాట ప్రతి ఒక్కటి జనాలకి నచ్చి ఆ ఈ కూటమి ప్రభుత్వాన్ని విజయం ఇంత నూట అరవై నాలుగు సీట్లు రావడానికి కారణం కేవలం పవన్ కళ్యాణ్ గారు.
దయచేసి పాస్ లేని వాళ్ళు మిగతా వాళ్ళకి లోపల మీరు మీరందరూ సింగిల్ లైన్ లో వస్తే అందరినీ లోపల పంపిస్తాం.
ఆయన ఎన్నో ఇరవై మూడు ఇరవై ఐదు సీట్లను కూడా ఇరవై ఒకటి కుదించుకొని మిగతా సీట్లు బీజేపీకి ఇచ్చి ఈ కూటమి ప్రభుత్వం నిలబడి ఈ ఒక్క రాక్షసుడి పరిపాలన అంతమించాలంటే ఆయన ఎంతో తగ్గి వచ్చాడండి.
దయచేసి అందరూ సింగిల్ లైన్ లో ఉండండి, అందరినీ లోపల పంపిస్తాం.
అలాంటి నాయకుడికి మేమందరం అభిమానులుగా ఉన్నట్టు చాలా ఈ జన్మలో చేసిన పుణ్యం కాదు.
పాస్ చేతిలో పట్టుకోండి.
నా చిన్నప్పటి నుంచి చిన్న ఊహను వచ్చిన నుంచి మెగాస్టార్ అంటే నాకు ఆ దేవుడితో సమానం. ఆ తర్వాత ఆ ఎలక్షన్లో అలా జరిగిన తర్వాత పవన్ కళ్యాణ్ నిలబడ్డాక మాకు కొండంత ధైర్యాన్ని ఇచ్చిన ఈ పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు.
పాస్ vehicle pass.
Right sir, thank you, all the best sir.
Thank you, thank you.